తెలంగాణ ప్రజలందరికీ కూడా సమ్మక్క సారక జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మరి వనదేవతలు అనేది మనందరికీ స్ఫూర్తి వారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినాం వనదేవతలైన ఆదివాసీ రాజులైనా వారు అంత పెద్ద మహోన్నతమైనటువంటి కాతంత్రి సామ్రాజ్యం మీద తమ జాతి బిడ్డల కోసం ఉద్యమం చేసి విజయం సాధించినటువంటి అమ్మలు వారు వారికి తోడుగా రాజు గారు గోవిందరాజు గారు జంపన్న గారు అందరూ కూడా వారు అంత మహోన్నతమైన కాతంత్రి సామ్రాజ్యానికి కేవలం తమ ప్రజల యొక్క ఆత్మగౌరవం కోసం తమ ప్రజల యొక్క హక్కుల కోసం తమ జాతిని కాపాడుకోవడం చేసినటువంటి యుద్ధం అందుకే ఇన్ని ఏళ్ళైనా ఇన్ని వందల ఏండ్లైనా వారిని మనం పూర్తి మేము కూడా తెలంగాణ జాతి సఫలకారం వచ్చి దొరుకుకోవడం లేదు వారి స్ఫూర్తితోని ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ ప్రజలకు పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా దక్కలేదు ఆ వాటా కోసం పోరాటం చేస్తాం ఏదైతే ఆత్మగౌరవం ఏదైతే సామాజిక న్యాయం మన బిడ్డలకు దక్కలేదు దానికోసం పోరాటం చేస్తాం మమ్మల్ని ఇదే మొక్కుకున్నాం ఆ పోరాటం చేయడంలో నాకు ఓపికనివ్వమని శక్తినివ్వమని అడుగడుగునా జరిగేటటువంటి కుట్రలను అడ్డుకుని తెలుసుకునేటటువంటి ఒక విఘ్నతని ఇవ్వమని అమ్మవార్లను కోరుకున్నాం వారి దైతోని ఖచ్చితంగా తెలంగాణ బిడ్డలకు రక్షణ కవచంగా తెలంగాణ గారు నిలబడుతుంది